అయిపోయి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చాక అయితే ఆ పార్క్లో కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే కామెడీగా
సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇదేం మిచ్చిరి, ఈ మిచ్చిరి ప్లస్
వచ్చా. ఈ గోల్ చూడండి ఎలా ఉంటుందో. సిగ్నల్ అయితే వదిలేడు, కానీ లారీలతో సావదెబ్బేలా ఉంటారు. మళ్ళీ వెంటనే దిగి వేరే బస్ అయితే ఎక్కేసా. మళ్ళీ మా సైడ్ వెళ్ళేది అదే.
సో ఈరోజు డేట్ వచ్చి 13th, కానీ లేట్ అయిపోయింది ఈరోజు లేచేసరికి. దాదాపు ఇప్పుడు 7 అయితే అవుతుంది. ఛాయిగా పార్క్ అయితే వెళ్తున్నా. అండ్ ఈరోజు ఏమన్నా జరిగితే ఏమో చూద్దాం. పార్క్ వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఇంకేమన్నా.
మా స్ట్రీట్ పక్కంతా అయితే ఏదో డ్రైనేజీ కాదు, పక్కంతా ఈ సిమెంట్ అయితే చేశారు. వీళ్ళైతే అట్రాక్షన్గా మొక్క నెట్టుకుంటున్నారు ఆడ తక్కువగా బైక్స్ వెళ్ళకుండా అయితే. పార్క్ అయిపోయి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చాక అయితే ఆ పార్క్లో కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే కామెడీగా ఉంటాయి. అంటే ఒకడు వాకింగ్ చేస్తూ ఉంటాడు, ఒకడు ఫోన్లో మాట్లాడుతూ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అయితే చెప్పుకుంటారు. సో నాకు అలా కలిగిన స్టోరీ, తెలిసిన స్టోరీ ఏంటంటే, ఒక ఆవిడ అయితే పిల్లలను చంపేసి నేను ఎలా బతకగలను అంటుంది. ఫ్యామిలీ ఇష్యూ అనుకుంటుంది మ్యాక్సిమం. మొగుడు పిల్లల గొడవలు అలాగే ఏడుస్తాయి.
సో ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇదేం మిచ్చిరి, ఈ మిచ్చిరి ప్లస్ ఇది అటుకులు కిచిడి కిచిడి అయితే చేసి వేరుశనగ గుళ్ళు అవి పడేసి ఇచ్చేస్తారు. ఇది తినేయడమే.
అగైన్ డే అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా 9 అవుతుంది. ఇంకా 9 మాత్రం అవ్వాలా. టెంపుల్కి వెళ్ళి మళ్ళీ యాజ్ యూజువల్ డే, మరీ ఏం కొత్తగా ఉండదు. కొత్తగా ఉన్నది అయితే ఈవినింగ్ టైమే. అది అయినాకే కూలి పని అంటే మనం ఆన్ టైంకి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉండాలి. మెల్లమెల్లగా నాకు ఇంట్రెస్ట్ పోతుంది జాబ్ అంటేనే. మళ్ళీ అప్పటికే నాకు బోర్ కొట్టి బ్రేక్ తీసుకున్నా, కానీ మళ్ళీ అలాగే జరుగుతుందంటే నేనేం చేయలేను.
ఈవినింగ్ చూద్దాం ఏమంటాయని. సో అగైన్ స్టార్ట్ అయింది రోడ్డు, ఇంకా ఫుల్ బిజీ బిజీగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎవ్రీడే కామన్, ప్రతి ఒక్కరు వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా వాళ్ళ వర్కర్స్ వీళ్ళంతా. కొంతమంది ఇన్స్టిట్యూట్కి వెళ్తారు, కొంతమంది ఏమో జీవనోపాధి కోసం వెళ్తూ ఉంటారు. వెయిటింగ్ ఫర్ బస్, కానీ బస్ ఇంకా నా ముందు ఒకటి వెళ్ళింది, అది రెడ్ బస్సు, కానీ ఏ బస్సు కూడా తెలియదు. అంటే రెడ్ బస్ అంటే అది కాదు, 10H Kukatpally Sanath Nagar ఏదో తెలియదు. అండ్ న్యూ మూవీస్ అయితే యాడ్ అయిపోయింది. కానీ బస్సు అయితే ఎగ్జాక్ట్ టైంకి అయితే వచ్చేస్తుంది. దీనివల్ల మనకి టైం ఎగ్జాక్ట్ అక్కడికి రీచ్ అయిపోతున్నాం. కానీ బస్సులోనే ఎప్పుడు ఫుల్ క్రౌడ్ ఉంటారు అండ్ ట్రాఫిక్ కూడా అలాగే చేస్తుంది. ఈవినింగ్ అయితేనే ఎక్కువ లేట్ అవుతుంది అంతే. ప్రతిరోజు ట్రావెలింగ్ చేయాలి, కానీ మరీ ఇంత దారుణంగా ట్రావెలింగ్ అయితే ఎవడి వల్ల కాదు. ఆఫీస్ ఎక్కడో కొండాపూర్లో పెట్టుకొని ఎక్కడి నుంచి మనం జాయిగా వెళ్తూ ఉంటాం. అంటే ఇంతమందిని చూసినప్పుడు మనదాకా బతికని అనిపిస్తుంది. ఒక పక్క ట్రాఫిక్, రోజు గాల్లో వెళ్ళిపోవడమే, బస్సులో కాదు. రూట్ వేరేది, ఆల్విన్ దగ్గరికి అయితే వెళ్తాం, కానీ ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది ఈ రోడ్డు, హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాక్ట్ 6 అయింది, కానీ మా వాడు ఇరగతోడేస్తాడు ఇక్కడ బండి. అది కొన కొట్టినట్టు కొడతాడు బండి తోలడం. అదిగో ఏ గుద్దే ఏం కాదు ట్రాఫిక్. కానీ ఈ ఆల్విన్ సిగ్నల్ దగ్గరికి వెళ్ళేసరికి మనకి ఈ ట్రాఫిక్ ఫుల్ చిరాకు తెప్పిస్తుంది. ట్రావెలింగ్ అయితే మొత్తం హెవీ ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ మా ఓవర్ స్పీడ్ కంట్రోల్ చేయాలంటే ఈ సిగ్నలే కరెక్ట్, ట్రాఫిక్కే కరెక్ట్. అదే అది అదైతే అయితే అయితే ఏం కాదు, కొట్టేస్తాడు, అది లేపుతాడు. ఇంకా తెల్ల గట్టిగా పట్టుకోవాలి. అయితే గుద్దే ఏమవుద్ది, ఇదేం పెద్ద స్పీడ్ కాదులే, 10-20 సిగ్నల్స్ వీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల అలాగ అవుద్ది అంతే. సిగ్నల్ దగ్గరికి వచ్చా, ఈ కాల్ చూడండి ఎలా ఉంటుందో. ఈ సిగ్నల్ అయితే వదిలేడు, కానీ లారీలతో సావదెబ్బలా ఉంటారు. సిగ్నల్ దగ్గర అయితే దిగా, ఇక్కడ నుంచి అయితే మళ్ళీ బస్ క్యాచ్ చేసి ఎస్ఆర్ నగర్ అయితే వెళ్ళాలి. ఇదంతా ఇటు నుంచి మళ్ళీ మియాపూర్ కేపీహెచ్బి లైన్ ఇది వెళ్ళేది. హెవీ ట్రాఫిక్, ఫుల్గా ఉంటారు జనాలు. ఆఫీస్ వదిలే టైం కదా, ఎవడాడు ఇంటికి వెళ్ళాలి కదా అందుకు.
ఇది ప్రతిరోజు వెళ్ళే రోడ్డు కాదు. సో ఇది డిఫరెంట్ రోడ్, అందుకే కొత్తగా ఉందని ట్రై చేశాను. మా ఫ్రెండ్ యాక్చువల్గా ఆల్విన్ దగ్గర అయితే దింపేస్తాడు. అక్కడి నుంచి ఇంకా పార్క్కి వెళ్ళి నైట్ కుదిరితే లాస్ట్ రోజు కాబట్టి వెళ్తాం, లేకపోతే లేదు. సో అక్కడి నుంచి మళ్ళీ వెంటనే దిగి వేరే బస్ అయితే ఎక్కేసా. మళ్ళీ మా సైడ్ వెళ్ళేది, అది అయితే సికింద్రాబాద్ వెళ్ళద్ది, రూట్ వేరే అది దాని గురించి.